తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఉద్వేగ ఏడవ భాగం. మరి ఏడవ భాగంలోకి వెళ్దామా? హాస్టల్కి వెళ్ళాక ఉద్వేగ అద్భుతతో, నా పెళ్ళి ఫ్రైడే, నువ్వు తప్పకుండా నాతో రావాలి, నా తరపున నువ్వే పెద్దవి అంది. అద్భుత ఉలిక్కిపాటుగా చూసి, గుడిలో పెళ్ళా, అమ్మకు తెలుసా అంది. అమ్మకు చెప్పాను అద్భుత, వినట్లేదు, నీ మోహన్ నాకు చూపించకు అంటోంది, అందుకే నిన్ను తీసుకెళ్తాను, నా వైపున ఎవరో ఒకరు ఉండాలి కదా, ఒక్కదాన్ని వెళితే ఏం బాగుంటుంది చెప్పు అంది. అద్భుతకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఏమైంది అద్భుత, మాట్లాడవు, చిన్న హెల్ప్ కూడా నువ్వు చేయలేవా? సరే ఉద్వేగ, నీతో టెంపుల్కే కదా రావాలి, వస్తాను అంది. అమ్మయ్య అనుకుంది ఉద్వేగ. ఇక ఉద్వేగను షాపింగ్కి తీసుకెళ్లాడు నీరజ్. షాపింగ్ అయ్యాక వాళ్ల కారు వెళ్ళి లేటెస్ట్ అపార్ట్మెంట్ ముందు ఆగింది. ఉద్వేగను తీసుకుని నీరజ్ లోపలికెళ్ళాడు. ఉద్వేగ, ఈ ఇల్లు ఎలా ఉందో చెప్పు అన్నాడు. బాగుంది నీరజ్, చాలా బాగుంది. ఇప్పుడు మీరుంటున్న ఇల్లు కంటే ఇది చాలా పెద్దదిగా ఉంది, నాకు బాగా నచ్చింది అంటూ ఇల్లంతా తిరిగి చూసింది. అక్కడక్కడ ఆగుతూ ఇదంతా నాకేనా అని మనసులో అనుకుంటూ సంతోషపడింది. నీరజ్ ఆమె మొహంలోకి చూస్తూ అతను కూడా ఆనందించాడు. ఉద్వేగ నీరజ్ వైపు చూసి, మన పెళ్ళయ్యాక మనం ఉండేది ఈ ఇంట్లోనేనా నీరజ్ అంది. నీరజ్ షాక్ అయి, ఏ పిచ్చి, ఇది మన కోసం కాదు, మా చెల్లి నివేదిక కోసం. ఈ నెలలోనే కదా దానికి పెళ్ళి, పెళ్ళిలో ఈ ఇల్లు ఇస్తామని ఒప్పుకున్నాం, పెళ్ళయ్యాక వారిద్దరి ఇంట్లోనే ఉంటారు అన్నాడు. అవునా అని షాక్ అయింది ఉద్వేగ. వెంటనే షాకులోంచి తేరుకుని, మరి మనకొద్దా ఇలాంటి ఇల్లు అంది. మనకుందిగా మన ఇల్లు అన్నాడు. ఉద్వేగ అది వెం విని వెంటనే మూతి తిప్పుకుంది. ఇక పెళ్ళి రేపనగా నీరజ్కు ఫోన్ చేసి, నీరజ్ మనం అన్నీ తీసుకున్నాం కానీ పెళ్లి చీర తీసుకోలేదు అంది ఉద్వేగ. సరే ఉద్వేగ, నీకో షాప్ పేరు చెప్తాను, అక్కడ నీకు నచ్చిన చీర తీసుకో, వాళ్ళు మనకు బాగా తెలిసిన వాళ్ళు అన్నాడు నీరజ్. ఉద్వేగ అతనితో ఫోన్లో మాట్లాడుతూనే షాప్ దగ్గరికి వెళ్ళింది. ఎన్నో చీరలు చూసింది కానీ నచ్చలేదు. ఎన్ని చూసినా వాటి రేట్లు ఆమె కళ్ళు అక్కి ఆనటం లేదు. ఇంకా ఎక్కువ రేటు ఉంటే చూపించమని అడిగింది. అంతకన్నా ఎక్కువ రేటు లేవా అని అడిగింది. వెంటనే సేల్స్ మ్యాన్ ఆమె అభిరుచి అర్థం చేసుకుని లక్ష రూపాయల చీర చూపించాడు. ఉద్వేగ చీరను భుజం మీద వేసుకుని అద్దంలో చూసుకుంది. అది బ్రింజల్ కలర్లో ఉంది. ఇది చాలా బాగుంది, ప్యాక్ చేయి అంటూ చీర తీసి అతనికిచ్చి కౌంటర్ దగ్గరికి వెళ్ళింది. కౌంటర్లో ఉన్న అతనితో బిల్లు విషయం నీరజ్ చెప్పారు కదా అని అడిగింది. ఆ చెప్పారు మేడం, కానీ ఇరవై వేల ఖరీదులో మాత్రమే చూపించమన్నారు. మీరేమో లక్ష రూపాయల చీరను ప్యాక్ చేయించారు. ఒకసారి సార్తో మాట్లాడాక ప్యాక్ చేయిస్తాను అన్నాడు షాప్ అతను. ఉద్వేగ ఉబ్బెత్తున ఎగిరిపడింది.
నన్నేమనుకుంటున్నారు? నేను ఎలా కనిపిస్తున్నాను? నేను తలుచుకుంటే ఈ షాపునే కొనగలను అంటూ ఫోన్ బయటికి తీసి నీరజ్కు ఫోన్ చేసింది. నీరజ్, వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు? నన్ను ఇరవై వేల చీరనే తీసుకోమంటున్నారు, నాకేమో లక్ష రూపాయల చీర నచ్చింది అంది. లక్ష రూపాయల? ఇప్పుడు ఇరవై వేలది మాత్రం తీసుకో, లక్ష రూపాయలది తర్వాత ఎప్పుడైనా కొనిస్తాను అన్నాడు నీరజ్. తర్వాత అంటే ఎప్పుడు నీరజ్? పెళ్ళయ్యాక. అప్పుడెందుకు? పెళ్ళికే కదా చీర తీసుకునేది. నేనేమైనా మళ్ళీ మళ్ళీ చేసుకుంటానా పెళ్ళి? ఇప్పుడు ఇరవై వేల చీర, అప్పుడు లక్ష రూపాయల చీర కట్టుకోవటానికి ఇప్పుడు నాకు లక్ష రూపాయల చీరే కావాలి అంది. మరి అమ్మాయి ఏమంటుందో ఆమెను కూడా ఒకసారి అడిగి కొందాం. అమ్మా అమ్మా, ఎందుకు ఇప్పుడు? చీర నాకు కదా కావాల్సింది, నువ్వు చెప్పు, నువ్వు చెప్తే నేను తీసుకుంటాను, డబ్బులు ఇచ్చేది నువ్వు కదా, ఆవిడెందుకు మధ్యలో? సరే తీసుకో, అమ్మ అడిగితే ఇరవై వేలనే చెప్పు అన్నాడు. అబద్ధమా? అబద్ధం నేనెందుకు చెప్తాను, లక్ష రూపాయలనే చెప్తాను. నీరజ్ మనసులో నీరజ్ మనసులో ఊహించని తుఫాన్ మొదలైంది. ఉద్వేగ లక్ష రూపాయల చీరను ప్యాక్ చేయించుకుని హాస్టల్కి వెళ్ళింది. ఇక అద్భుత, ఈ చీర రేట్ ఎంత ఉంటుందో చెప్పు అడిగింది ఉద్వేగ ఆనందం పట్టలేక. ఏమోనే నాకు తెలియదు, నువ్వే చెప్పు అంది అద్భుత. ఆ ఎంతో కాదులే, జస్ట్ లక్ష అంతే. అద్భుత నిశ్చేష్టయ్యే ఆ చీరనే చూస్తోంది. ఏమిటలా చూస్తున్నావు? నీరజ్ నా కోసం రెండు లక్షల చీర సెలెక్ట్ చేశాడు. నేనే వద్దన్నాను, ముందు ముందు ఖర్చులుంటాయని. మా అత్తగారు అయితే ఇక చెప్పక్కర్లా, ఆమె నా కోసం ఏ చీర చూసినా దీనికన్నా ఎక్కువ రేటుదే చూ చూసేది. నాకు ఈ చీర బాగా నచ్చింది, ఎలా ఉంది అంటూ ఆ చీరను తీసి భుజం మీద వేసుకుని చూపించింది. నువ్వు నిజంగా లక్కీ ఉద్వేగ, నేను ఊహించలేదు ఇలాంటి ఫ్యామిలీలోకి కోడలుగా వెళ్తావని. ఇంట్లో అలిగి హైదరాబాద్కు వచ్చిన దానివి ఎలా ఉంటుందో నీ జీవితం అని కంగారు పడ్డాను అంది అద్భుత. సరే నువ్వు అవన్నీ నాకు గుర్తు చేయకు, రేపు ఉదయం పది గంటలకు పెళ్ళి, మనం తొమ్మిది గంటలకే వెళ్ళాలి అంది ఉద్వేగ. త్వరగా పడుకో మరి, మార్నింగ్ లేవాలి కదా అంది అద్భుత. పడుకున్నది ఉద్వేగ. పడుకున్నాక ఉద్వేగకి వాళ్ళ అమ్మ భైరవి గుర్తొచ్చి సడన్గా లేచి కూర్చుంది. ఆమెకు అనుమానం వచ్చింది, ఏదో ఒక టైంలో తల్లి హైదరాబాద్ వచ్చి హాస్టల్కి వస్తే తన పెళ్లి గురించి తెలిసిపోతుందని. అందుకే ఏదో ఒకటి చెప్పి తల్లిని హాస్టల్ దగ్గరికి రాకుండా చేయాలనుకుంది. వెంటనే భైరవికి ఫోన్ చేసి, అమ్మా ఎలా ఉన్నావే అంది ఉద్వేగ. ఏమిటమ్మా ఈ టైంలో ఫోన్ చేశావు అంటూ కంగారు పడింది భైరవి. ఏం లేదమ్మా, రేపు మార్నింగ్ నేను రంగారెడ్డికి వెళ్తున్నాను అంది. ఆవిడ మరింత కంగారు పడి లేచి కూర్చుని, రంగారెడ్డికి ఎందుకే అంది. మా ఆఫీస్ వాళ్ళు నన్ను అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారమ్మా, అందుకే వెళ్తున్నాను అంది.
వద్దు వద్దు వెళ్ళకు, నువ్వు ఇలా ఊర్లు తిరుగుతుంటే మీ మామయ్య ఊరుకోడు. ఇప్పటికే ఇంట్లో రోజు నీ గురించి మాట్లాడి ఎగురుతున్నాడు. నన్ను అమ్మమ్మని చూసి మీ వల్లనే ఇదంతా అని కోప్పడుతున్నాడు. అందుకే రంగారెడ్డి వెళ్ళకు, సిద్దిపేట వచ్చేయి అంది. వస్తానమ్మా, ఒక మూడు నెలలు మాత్రమే, తర్వాత ఎలాగూ సిద్దిపేటకి నన్ను ట్రాన్స్ఫర్ చేస్తామన్నారు. నువ్వేం కంగారు పడకు, నేను జాగ్రత్తగానే ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసింది. ఇక ఉద్వేగ తెల్లవారుజామునే నిద్రలేచి అద్భుతను గట్టిగా తట్టి లే లే అంది. ఎందుకే అప్పుడే లేచావు, నన్నెందుకు లేపుతున్నావు అంటూ కళ్ళు తెరవకుండానే విసుక్కుంది అద్భుత. ఎందుకేమిటే నన్ను పెళ్లి కూతుర్ని చేయవా, ఉదయం పది గంటలకే పెళ్లి ముహూర్తం గుర్తు చేసింది ఉద్వేగ. లేస్తాను గాని చీర ఎవరు కట్టాలి నీకు అంటూ లేచి కూర్చుని కళ్ళు నులుముకుంది. ఎవరో ఏంటి, నువ్వే కట్టు అంది. నేనా? లక్ష రూపాయల చీర కట్టడం నా వల్ల కాదు, బ్యూటీ పార్లర్కి వెళ్దాం అంది అద్భుత. అలాగే అంది ఉద్వేగ. ఇద్దరూ కలిసి బ్యూటీ పార్లర్కి వెళ్ళారు. బ్యూటీషియన్స్ ఉద్వేగను చాలా ప్రత్యేకంగా రెడీ చేశారు. పెళ్లి కూతురు అలంకరణలో ఉద్వేగ అద్భుతంగా ఉంది. ఎలా ఉన్నాను అడిగింది అద్భుతని. బాగున్నావు, చాలా బాగున్నావు అంటూ ప్రేమగా చూసింది అద్భుత. నువ్వు హాస్టల్కి వెళ్ళి రెడీ అయ్యి నేరుగా గుడి దగ్గరికి రా అద్భుత, నేను ఇప్పుడు వెళ్తాను అంటూ నీరజ్ పంపిన కారులో కూర్చుని మెరుపులా వెళ్ళిపోయింది ఉద్వేగ. అద్భుతకు పెళ్ళి ఏ గుళ్ళోనో చెప్పలేదు. అలా చెప్పొద్దని ముందే అనుకుంది మనసులో ఉద్వేగ. గుడిలోకి వెళ్ళాక ఉద్వేగం చూసి, ఆమె అలంకరణం చూసి, అలంకరణలో ఉన్న ఆమె అందాన్ని చూసి చుట్టూ ఉన్న వాళ్ళ చూపులు అలాగే నిలిచిపోయాయి. అందం అంటే ఇది అన్నట్టు ఆమెనే చూడసాగారు. ఆమెను చూడకముందు నీరజ్ ఏమిటి ఇలాంటి పెళ్లి చేసుకుంటున్నాడు అని అనుకున్నారే కానీ ఆమెను చూడగానే అవాక్కైపోయారు. నీరజ్ అమాయకుడు కాదు అనుకున్నారు. నీరజ్ కూడా ఆమెను చూసి మనసులో కాకుండా బయటికే వావ్ అనుకున్నాడు. నీరజ్ తల్లి అనురాధ, తండ్రి రఘునాథ్, చెల్లెలు నివేదిత నివేదిక ఒక పక్కగా నిలబడి చూస్తున్నారు. వాళ్లలో కోడలు అందంగా ఉందన్న తృప్తి కన్నా ఒక్కగానొక్క కొడుకైన నీరజ్ ఒక కంపెనీకి డైరెక్టర్ అయి ఉండి కూడా ఇలా గుళ్ళో పెళ్లి చేసుకోవటం ఏమిటి అన్న అసంతృప్తే ఎక్కువగా ఉంది. అలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగానే నీరజ్ ఉద్వేగల పెళ్లి గుడిలో జరిగిపోయింది. ఇక గుడిలో ఉండగానే అద్భుత ఉద్వేగకు ఫోన్ చేసి, ఉద్వేగ పెళ్ళి ఎలా జరిగిందే? సారీ నేనేం రాలేకపోయాను అంది. నువ్వు రావని నాకు ముందే తెలుసు అంది ఉద్వేగ నిష్ఠూరంగా. సారీ చెప్పాను కదా, పెళ్ళి ఏ గుడిలో అని నిన్ను అడగడం మర్చిపోయాను అంది అద్భుత. నేను చెప్పాను కదా కారులో ఎక్కేటప్పుడు పెళ్ళి వెంకటేశ్వర స్వామి గుళ్ళో అని అంది. చెప్పావా? ఎప్పుడు చెప్పావే, నాకు వినిపించలేదు అంది అద్భుత. పెళ్ళికి రావాలని ఇష్టం లేనప్పుడు అలాగే ఉంటుంది. నేను చెప్పలేదనో నువ్వు అడగలేదనో ఇవన్నీ ఎందుకు చెప్పు. సరేలేవే, నేను ఇంత చెప్పినా నువ్వు నమ్మట్లేదు. నమ్మక కాదు అద్భుత, నీరజ్ నాకు స్మార్ట్ ఫోన్ గిఫ్ట్గా ఇచ్చినప్పటి నుంచి అతనంటే నీకు నచ్చదు నీరజ్. అందుకే నువ్వు ఇప్పుడు నా పెళ్ళికి రాకపోయినా నాకేం బాధ అనిపించడం లేదు.
నన్ను నువ్వు అపార్థం చేసుకుంటున్నావు ఉద్వేగ. అపార్థం కాదు, ఇప్పుడే నిన్ను సరిగా అర్థం చేసుకున్నాను. అంటే నాకు నువ్వు కావాలనే ఫలానా గుళ్ళో పెళ్ళని చెప్పలేదు కదూ? అవును, కావాలనే చెప్పలేదు. ఇంకా నువ్వు నాతో మాట్లాడకు, నా జీవితం నాది, నీ జీవితం నీది అంటూ ఫోన్ పెట్టేసింది ఉద్వేగ. ఎవరు ఉద్వేగ ఫోన్ చేసింది అడిగాడు పక్కనే ఉన్న నీరజ్. అంత చెప్పుకునే క్యారెక్టర్ ఏం కాదులే అంది కోపంగా ఉద్వేగ. అతను ఇంకేమీ మాట్లాడలేదు. చూసారా ఆ క్యారెక్టర్ ఎలా ఉందో ఉద్వేగది? వామ్మో, ఆడవాళ్లే కాదండి మగవాళ్ళు కూడా డంగ్ అయిపోతారు, మాట్లాడలేరు ఆమెతో. అలా కనపడుతోంది. ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడికి ప్రతి మనిషిని కట్ చేసుకుంటూ వస్తుంది. బ్యూటిఫుల్ జర్నీ అనమాట ఆమెది. ఆమె planned, well planned journey. Beautiful కూడా కాదు, ఆమెకు బ్యూటిఫుల్, మనకు వెల్ ప్లాన్డ్ లా కనపడుతుంది. Thank you. మరి తరువాయి భాగం రేపు విందాం.